హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో పచ్చి కొబ్బరి మరియు డ్రై ఫ్రూట్స్ కలిపి లడ్డు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ లడ్డును తయారు చేసుకోవచ్చండి. ముందుగా దీనికి నేను పచ్చి కొబ్బరి ఒక పచ్చి కొబ్బరి తురుమును ఇలా రెండు కప్పులు తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక బాందిని తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశానండి. అది కొంచెం వేడెక్కగానే ఈ పచ్చి కొబ్బరి మొత్తాన్ని వేయించుకున్నానండి. అలాగే ఇంకొక బాందినీలో కొద్దిగా బాదాంని వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బాదం మరియు కాజు రెండింటిని అదే నెయ్యిలో ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు వేయించిన పల్లీలు, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదాం ఉన్నాయి కదండి, వాటిని కూడా వీటికి యాడ్ చేసి తర్వాత ఒక నాలుగు ఇలాచీలను కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నానండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా చేసి పెట్టుకున్నానండి. ఒక కప్పు వరకు బెల్లంని తీసుకొని బౌల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కరిగించుకోవాలండి. ఇది కరిగే లోపల మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి పౌడర్కి ఈ పల్లీ పౌడర్ని, అంటే గ్రైండ్ చేసుకున్న పల్లి మరియు బాదాం పౌడర్ని కూడా యాడ్ చేసి మరి కాసేపు దూరగా వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే కిందకి కొంచెం అడుగంటుతుందండి. అలా కాకుండా బాగా వేయించుకొని మనం కరిగిన బెల్లం పాకం, నేను ఏ పాకు వచ్చే వరకు ఏం చేయలేదండి, కరిగిన తర్వాత ఆ మిశ్రమాన్ని దీనికి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తాన్ని దీనికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకే సన్నని మంటపై బాగా వేయించుతూ ఉండాలండి. టెన్ మినిట్స్ వేయించాక కొంచెం గట్టి పడుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం మరియు కాజు పలుకుల్ని కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా లడ్డూల్లా కట్టుకుంటే చాలా టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ మరియు కొబ్బరి లడ్డు రెడీ అవుతుందండి.
ఇలా చాలా ఈజీగా మనం కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. షుగర్తో కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా, ఎంతో softy and smoothie and yummy కొబ్బరి లడ్డు రెడీ అయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.